మనం ఇప్పుడే సంఘీనగర్కి వచ్చాం. ఇప్పుడు మనం సంఘీ టెంపుల్కి వెళ్తున్నాము. ఇది one of the famous temple in Hyderabad. ఇప్పుడు మనకు కనిపిస్తుంది మెట్ల మార్గం, దీని ద్వారా కూడా వెళ్ళొచ్చు. మనం ప్రస్తుతానికి కారులో వెళ్తున్నాం. ఇది పైదాకా వెళ్తుంది కారు. కార్ పార్కింగ్ పైన ఉంటుంది. అదిగో కనిపిస్తుంది, అదే టెంపుల్ అండి. మనం టెంపుల్ లోపలికి వెళ్తున్నాం. ఇది చాలా famous temple, Sanghi temple. Entrance చూడండి, బాగుంది. ఇక్కడ సినిమా షూటింగ్స్ బాగా జరుగుతాయి. ఇప్పుడే మనం వెళ్తున్నాం లోపలికి, టెంపుల్ లోపలికి వెళ్ళామండి. ఈ రాజగోపురం కొన్ని కిలోమీటర్ల దూరం నుంచి చూసినా కనిపిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం తొమ్మిది నుంచి పది అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామితో పాటు పద్మావతి, అష్టలక్ష్ములు, రాధాకృష్ణులు, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, శివాలయంతో పాటు నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ అర్చన చేసుకోవాలంటే టికెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ భక్తులు ఎక్కువగా ఉంటారు. ఫెస్టివల్ సీజన్లో ఇంకా చాలా ఎక్కువగా ఉంటారు. ఈ ఆలయం ఇక్కడ చాలా విశాలంగా ప్రశాంతంగా ఉంది. ఈ ఆలయం కొండపై ఉండడం వల్ల కోతులు చాలా ఉన్నాయి. ఇక్కడ చాలా పెద్ద గంట ఉంది. ఇది కొండ మీద ఉండడం వల్ల చాలా సౌండ్ వస్తుంది, రిసౌండ్ వస్తుంది. ఎప్పటి నుంచో టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. ఈరోజు కుదిరింది. దర్శనం చాలా బాగా జరిగింది.
Anand.
ఇది చాలా అదృష్టంగా మేము భావిస్తున్నాము.
Thank you for watching.